విశ్వాసం ఎలా వస్తుందంటే, విశ్వాసము క్రీస్తుని గురించి వినుట వల్ల వస్తుంది. రాంగ్. ఎందుకంటే ఇంగ్లీష్ బైబిల్లో తర్జుమాలు చూసుకుంటే వినుట వల్ల విశ్వాసం రాదు, వింటూ ఉంట వల్ల విశ్వాసం వస్తుంది. నువ్వు ఒక్కరోజు విన్నావమ్మా, వెళ్ళిపో, ఇంకెనుకో, విశ్వాసం వస్తుందా? నీకు రాదు. అనుకుందాం ఈరోజు స్వస్థత గురించి విన్నావు, ఆ అవును స్వస్థత పడుతాడు దేవుడు, తర్వాత లోకంలోకి వెళ్ళిపోతావు, ఆ మాట ఈ మాటలు అన్నీ ఉంటాయి. నీకు వారం తర్వాత పోపోదు అడిగాడు, నీకు పోద్ది విశ్వాసం దాని మీద. అందుకనే అంట ఒక్కసారి వినంగానే కొందరు ఏమవుతారంటే వచ్చేసింది విశ్వాసం అనుకుంటారు. వచ్చేసింది విశ్వాసం, అవును కరెక్టే, దేవుడు స్వస్థపరిచేవాడు, ఆశ్రయించేవాడు, గొప్పోడు గొప్పవాడు. ఒక నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత ఏమవుతుందో తెలుసా? తెలియకుండానే అపనమ్మకం, భయము, మనుషుల మాటలు చోటు చేసుకుని ఏమవుద్ది, నీకు పొందుకున్న కొంచెం విశ్వాసం అడిగిపోద్ది. వింటూ వల్ల విశ్వాసం రాదు, వింటూ ఉండటం వల్ల విశ్వాసం వస్తుంది. హియరింగ్ హియరింగ్ చేస్తూ ఉంటేనే. నేను కూడా చాలాసార్లు ఒక వాక్యం విన్నాను. ఒక వాక్యం విన్నప్పుడు తర్వాత అప్పుడు బాగా పొంగిపోయాను, విశ్వాసం వచ్చింది. నాలుగు రోజుల తర్వాత చూసుకుంటే చల్లారిపోయాను ఆ విషయంలో. అప్పుడు అనిపించింది, నేను విన్న వాక్యమైనా సరే దాన్ని వింటూ ఉండటం వల్లే నా విశ్వాసం పదిలంగా నిలబడద్ది అనుకున్నా. సో అందుకని వింటం వల్ల వచ్చేసి నాకు విశ్వాసం అనుకోవడం పొరపాటు, భ్రమ. ఎందుకంటే వాక్యం వినంగానే అవును దేవుడి కోసం బతుకుతానండి, దేవుడి కోసం నిలబడతానండి, దేవుడి కోసం ఉంటానండి అంటారు చాలామంది. తర్వాత తర్వాత చూస్తే ఒక ఐదు రోజుల తర్వాత ఉండదు అది. అందుకనే మీ లైఫ్లో కేవలం ఇక్కడ మాత్రమే కాదు వాక్యం వింటాము, ఈ రెండు గంటలు లేదా గంట ఆదివారం కూడా ప్రతిరోజు కూడా మీరు వాక్యం చదవడము వింటము చేయాల్సిందే. ఎప్పుడు విశ్వాసం ఉండాలంటే. లేదండి అట్టానే బతకొచ్చు అంటే నీ ఇష్టం.